కారం అన్నం ఎలా ఉంది?
గుద్దవాడ కారం ఉంది కానీ ఆ మా భార్య చేతి వంట సూపర్గా ఉంటుంది. ఏం కారం చేసినా కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, అమృతం కానీ సూపర్గా ఉంది కారం కాబట్టి రాయలసీమలో కాబట్టి తింటున్నాం. కానీ చూడండి ఈ కారం తినే కొద్దీ చెమట చూడండి, వీళ్ళ ఒంట్లో ఉండే కొవ్వు పదార్థం కానీ గడ్డకొస్తుంది, అంత బాగుంటుంది కారం అంటే. కారం అంటే కారం ఎక్కువ తింటాం కాబట్టి మేము కారం ఎక్కువ వేసుకుని తింటాము. కానీ కారం ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. మా భార్య చేసిన ఈ గొడ్డు కారం అన్నము సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంట్లో ఏదన్నా లేనప్పుడు కానీ ఇలాంటి ట్రై చేస్తుంటుంది, బాగుంటుంది. చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
మధ్య మధ్యలో బాగా మనం వేసిన పోపు పలుకులు కూడా పలపల అంటూ ఉంటాయి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. మరి వీడు బాగుందా బావా, నచ్చిందా?
సూపర్గా ఉంది. దీంట్లో మళ్ళీ శనక్కాయ పప్పులు, ఇలాంటి తిరువాత గింజలు, కొత్తిమీర ఇలాంటి వేసింది. సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఎలా మా భార్య ఎలా చేసిందో చూస్తారా ఫ్రెండ్స్? ఒకసారి వీడియోలో పోయి క్లిక్ చేసి చూడండి ఫ్రెండ్స్. వా సూపర్.
ఏమీ లేనప్పుడు సింపుల్గా ఇలా చేస్తుంటానండి. అదే రాయలసీమ కారం అన్నం అయితే చేస్తా. కారం అన్నం కూడా చాలా బాగుంటుందండి. ఎగ్ రైస్, పులిహోర ఇలా తినే వాళ్ళకైతే చాలా బాగా తింటారు. మా ఆయనకు చాలా ఇష్టము ఇలా పోపు పెట్టి చేయడం అంటే. కొంచెం కారం ఎక్కువ వేస్తాను, కొంచెం కారం కారంగా ఉంటుంది. ఇంకా వేరే కూర ఏం అక్కర్లేదు. బాగా వేడి వేడిగా అన్నం చేసి దాంట్లో కొంచెం సాల్టు, కారపొడి వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత తర్వాత గింజలు, కొన్ని చె ఎండు శనగకాయ పప్పులు, అలాగే కొన్ని మినపప్పు, రెండు ఎల్లుల్లిపాయలు కసాపిస దంచి వేసేయాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఆ వేగాక కొన్ని ఒట్టి మిరగాయలు వేసుకోవాలి. పోపు మంచిగా వేగుతేనే టేస్ట్ బాగుంటుందండి. ఇదంతా పోపు బాగా వేగాక ఈ అన్నం పోసి మంచిగా కలబెట్టేసుకోవాలి. ఇంకా చికెన్ బిర్యానీ కన్నా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రాయలసీమ వాళ్ళైతే ఈ టేస్ట్ బాగా తెలుస్తుందండి, చాలా ఇష్టంగా తింటారు. కొన్ని వేరియాలలో అయితే గిన అబ్బో ఈ కారం అన్నం ఎలా తింటారా బాబు అనుకుంటారు. మరి మీకు ఈ కారం అన్నం అంటే ఇష్టమో లేదో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇటువంటి మంచి వీడియో.